శ్రీ గణేశ శారదా దత్తాత్రేయ సద్గురు పరబ్రహ్మణే నమః. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ధనుస్సు రాశి వారికి విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు, ఆశీస్సులు. ధనుస్సు రాశి వారికి ఈ విశ్వావసునామ సంవత్సరం ఎలా ఉండబోతోంది, ఎటువంటి పరిహారాలు పాటించాలి, ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి మొదలైన అంశాలను ఇప్పుడు మనం చూద్దాము. ధనుస్సు రాశి మూలా నక్షత్రం 4 పాదాలు, పూర్వాషాఢ 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదం కలిస్తే ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఈ సంవత్సరము గ్రహ సంచారము ఎలా ఉంది, ఆదాయ వ్యయాలు ఒకసారి పరిశీలన చేద్దాము. ఆదాయం 11, వ్యయం 2, రాజపూజ్యం 1, అవమానం 5. ఈ సంవత్సరం ధనుస్సు రాశి వారికి మే 14వ తేదీన గురువు మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. కాబట్టి ధనుస్సు రాశి వారికి ఈ సంవత్సరము 2 మార్పులు. సప్తమ స్థానంలోకి గురువు, ఇప్పుడు 6వ స్థానంలో ఉన్నాడు గురువు, సప్తమ స్థానానికి వెళ్ళిపోతాడు. మిథునంలోకి వెళ్ళిపోతాడు. చతుర్థ స్థానంకి వస్తాడు శని. అర్ధాష్టమ శని దోషం మొదలవుతోంది. తృతీయ స్థానంలో రాహువు, భాగ్యస్థానంలో కేతువు. కొంత ఈ సంవత్సరము మిశ్రమ ఫలితాలు ధనుస్సు రాశి వారికి అని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ రాశి వారికి ఈ సంవత్సరము చక్కగా చేసిన పనులకు కూడా కొంత గుర్తింపు అందదు. ఓర్పు, నేర్పు ఈ రెండింటితో ఇబ్బందులు లేకుండా పనులు చేసుకోవచ్చు.
ఆర్థిక పరమైనటువంటి బలము బాగానే ఉంది. చదివిన విద్య కొంతమేరకు ఉపయోగపడుతుంది. కుటుంబంలో సంతోషం, అభివృద్ధి, గౌరవం, క్రమశిక్షణ బాగానే ఉంటాయి. శుభ పరిణామములకు చాలా విషయముల యందు అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కుటుంబ సభ్యులు ఎప్పుడు కూడా మీకు తోడ్పాటు అందించటానికి మీ పక్కనే ఉంటారు కాబట్టి కుటుంబ విషయం అనేటువంటిది ధనుస్సు రాశి వారికి అనుకూలంగా ఉంది. నూతన వస్తువులు, వస్త్రాలు, ఖర్చులు ఈ సంవత్సరం బాగా పెడతారు. ఉద్యోగ విషయాన్ని పరిశీలిస్తే ట్రాన్స్ఫర్ బలవంతంగా చేసుకోవద్దు, అవకాశం ఉంటే కానివ్వండి. మీరు ప్రయత్నపూర్వకంగా మాత్రం ట్రాన్స్ఫర్ చేసుకోవటం మీకు మంచిది కాదు. అలాగే నూతన ఉద్యోగ ప్రయత్నాలలో ఉన్నటువంటి వారికి మంచి సూచనలు, ఉద్యోగాలు కూడా రావచ్చు. వ్యాపారపరంగా కొన్నిసార్లు విశేషంగా ఉంటుంది. నూతన వ్యాపార ప్రయత్నాల్లో ఉన్నవారికి సత్ఫలితాలు ఉన్నాయి. ఆరోగ్య విషయంలో ఉన్నటువంటి వారికి వాత సంబంధమైన ఇబ్బందులు కలుగుతాయి. చర్మ వ్యాధులు ఉన్నటువంటి వారికి కొన్ని ఇబ్బందులు. మార్కెటింగ్ ఉద్యోగులకు జూన్ నుండి కొంత మంచి ఫలితాలు. షేరు వ్యాపారం చేసేటువంటి వారికి బాగానే ఉంటుంది. తరువాత ఇక ముఖ్యమైనటువంటి పత్రాల పట్ల జాగ్రత్తగా ఉండండి. వ్యాపారాన్ని రొటేషన్ల రూపంలో కొనసాగిస్తారు. వృత్తిపరంగా కొన్ని నేర్చుకోవటం ద్వారా వృత్తిలో ఇబ్బంది లేకుండా ముందుకు వెళ్తారు. స్టీల్ కన్స్ట్రక్షన్ సామగ్రి వ్యాపారం, మెకానికల్ వీళ్లకు బాగానే ఉంటుంది. కొంత ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే విదేశాలకు సంబంధించినటువంటి అంటే వాహన కొనుగోలు కానీ విదేశీ నివాస ప్రయత్నాల్లో ఉన్నటువంటి వారికి ఖచ్చితంగా లాభం జరుగుతుంది. వీసా అనేటువంటిది మీకు ఈజీ అవుతుంది. వీసా సంబంధిత సమస్యలకు పరిష్కారాలు బ్రహ్మాండంగా దొరుకుతాయి. అలాగే భూమిని అమ్మకండి. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్నటువంటి వారు జాగ్రత్తగా చేయండి. స్థిరాస్తి కొనుగోలు చేసే ప్రయత్నాల్లో ఉన్నటువంటి వారు కొంత కొనుక్కోవటం అనేటువంటిది కూడా మంచిది. ఈ రాశికి చెందినటువంటి ధనుస్సు రాశికి చెందినటువంటి స్త్రీలకు ఈ సంవత్సరం యోగదాయకంగా ఉండబోతోంది. జీవనశైలి అనేటువంటిది వినూత్నంగా కొనసాగుతుంది. వ్యాపారపరంగా శ్రమ ఉన్నప్పటికీ విజయవంతంగా పూర్తి చేస్తారు. కొంత వినోదభరితమైన కార్యక్రమాలలో పాల్గొంటారు. సాంస్కృతిక, విద్యా, వైజ్ఞానిక రంగంలో ఉన్నటువంటి వారికి అవకాశాలు మెరుగుపడతాయి. అయితే ఎప్పుడు కూడా ఒక చికాకు అనేటువంటిది మీకు జీవితంలో ఉండనే ఉంటుంది.
కొంత మీకు సంబంధించినటువంటి వ్యక్తులు మీతో కఠినంగా మాట్లాడడం అనేటువంటిది మీరు జీర్ణం చేసుకోలేరు. రాజకీయ నాయకులు జాగ్రత్తగా ప్రజా సంబంధాలు పెట్టుకుంటే బాగుంటుంది. తర్వాత నిలకడగా ఆలోచిస్తే అన్ని రకాలుగా బాగుంటుంది. ముఖాముఖి సంభాషణలు భార్యాభర్తలు చేసుకోవటం, ఇంట్లో కలహములు లేకుండగా జరుగుతుంది. అన్ని అంశాల్లో కూడా కొంత బాగానే ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకు అనుకూల ఫలితాలు ఉంటాయి. కష్టపడాలి, బాగా కష్టపడితేనే ధనుస్సు రాశి వారికి ఈ సంవత్సరము కొంత మార్పులు సంభవిస్తాయి. అలాగే స్వయంకృతాపరాధం లేకుండా జాగ్రత్త పడండి. ఈ సంవత్సరం మీకు మీరుగా పొరపాట్లు చేయకండి, ఇబ్బంది పడతారు. తర్వాత చిన్న విషయములకు అలజడి పెట్టుకోవద్దు. వృత్తిపరంగా ఉద్యోగపరంగా అనుకూలమైన మార్పులైతే కొంత పర్వాలేదు. ఇక ధనుస్సు రాశి వారికి ఈ సంవత్సరము కనుక చూస్తే కుజగ్రహ సంచారం కొంత ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రం ప్రతిరోజు చెయ్యటము, వీలైతే గురువారము నాడు గురుచరిత్ర పారాయణం ఈ సంవత్సరం అంతా చేయండి. రోజుకొక అధ్యాయం చొప్పున కంటిన్యూగా చేస్తూ పోతే ధనుసు రాశి వారికి గురు అనుగ్రహం చాలా అవసరం, మీకు తొందరగా మీకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి దక్షిణామూర్తి స్తోత్ర పారాయణము, పక్షులకు ఆహారం వేయటము, శ్రీశైల క్షేత్రము, అరుణాచల క్షేత్రము దర్శనం చేసుకోవటము, విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణము వీలున్నప్పుడల్లా చెయ్యటము, ఇవన్నీ కూడా ఒక పాజిటివ్ ఎనర్జీని ఇస్తాయి. కాబట్టి ఇవి చెయ్యండి, కొంత అనుకూలంగా ఉంటుంది. ఇంకా ధనుసు రాశి వారు వ్యక్తిగతంగా నాతో మాట్లాడాలి అనుకునేటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు కింద కనిపిస్తున్న నెంబర్కు ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని నాతో మాట్లాడవచ్చు. వ్యక్తిగత జాతకంలో బలంగా ఉంటే కొంత ఇప్పుడు ఇబ్బందులు కూడా లేకుండానే ఉంటాయి. కాబట్టి ధనుసు రాశి వారు బాగుండాలి, మంచి ఫలితాలు మీకు బాగా కలగాలి, ఈ సంవత్సరం మీకు యోగదాయకంగా ఉండాలి అని కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్.